Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎలాంటి వార్తలు రాశాయి, ఏం కథ అనేది ఒకసారి మనం చూద్దాం. ఈనాడు వార్తాపత్రికను చూసుకున్నట్లయితే జగన్ ఏలుబడి బలిపీఠంపై సాగుబడి అంటూ ఒక వార్త రాశారు. రైతు రోజుకో రైతు జల బలవ బలవర్ణం, రాష్ట్రంలో ఏ అన్నదాతకు కదిలించిన లక్షల్లో అప్పులే, వాటిని తీర్చే దారి కనిపించకనే తీవ్ర నిర్ణయాలు, బాధిత కుటుంబాలకు సరిగ్గా అందని పరిహారం, తన హయాంలోనే వ్యవసాయం సుభిక్షంగా సుభిక్షం అంటూ సీఎం గొప్పలు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు? రైతు భరోసా ఇస్తాను, వాళ్ళు పెట్టుబడికి సహాయంగా చేస్తానన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు వాళ్ళకి రైతు భరోసా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ప్రతి పంటకు ఇంకా ఒక నెల ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లో వేస్తున్నాడు. అదేవిధంగా వాళ్ళకు ఉచిత కరెంట్ ఇస్తానన్నాడు, మరి ఉచిత కరెంట్ ఇస్తున్నారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులకు రుణమాఫీ చేస్తానని, మరి రుణమాఫీ చేయలేకనే ఈ రోజు అప్పుల, మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీనే చేసింటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలు మోపాల్సిన అవసరం ఏముంది? ఈ రోజు రోజుకు ఒక రైతు బాలమరణం పొందాల్సిన అవసరం ఏముంది? అంటే చంద్రబాబు చేసిన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని కంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తానన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా రుణమాఫీ చేస్తానన్నాడా? మీ ఇంటికే మీ బంగారం అన్నాడా? డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నాడా? రుణమాఫీ అంశాన్ని తెరపై తెరపైకి తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాగా ప్రచారం చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ గారు కలిసినా కూడా స్వల్ప మెజారిటీతో గెలిచారు. మరి ఎందుకు ఆ రోజు స్వల్ప మెజారిటీతో గెలవాల్సి వచ్చింది? మరి గెలిచారు కదా, మరి ఎందుకు ఆ రోజు రుణమాఫీ చేయలేకపోయారు? మరి ఆ డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయారు? మీ ఇంటికే మీ బంగారం ఎందుకు చేయలేకపోయారు? ఆ రోజు విత్తనాలకు పెద్దపీట ఎందుకు వేయలేదు? అదే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రైతు భరోసా ప్రతిసారి ఆ పదమూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి వేస్తున్నాడు. వాళ్ళకు అందుబాటులో ఉండాలని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి నాణ్యమైన విత్తనాలు రైతులకు సకాలంలో అందజేస్తున్నారు. మరి ఆ రోజు రైతు భరోసా కేంద్రాలు ఎందుకు స్థాపించలేదు? మరి వ్యవసాయానికి పెద్దపీట ఎందుకు వేయలేదు? ఉద్యానవనం కావచ్చు, లేదంటే ఇంకో చోటు కావచ్చు, ఇంకో చోటు కావచ్చు, తర్వాత మత్స్యకారులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పెద్దపీట వేస్తూనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వీళ్ళు ఏంటంటే ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ చంద్రబాబు వల్ల చనిపోయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిపై రుద్దితే సరిపోతుంది కదా అని వీళ్ళు అనుకుంటున్నారు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తానన్నాడా లేదా? మరి ఆ రోజు రుణమాఫీ ఎందుకు చేయలేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తానన్నాడు, ఇచ్చారు. మరి ఈ రోజు సబ్సిడీ కింద వచ్చే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఉచిత కరెంట్ కావచ్చు, ప్రతి ఒక్కటి సకాలంలో అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదో ఒక రైతు చనిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రైతులే అందరూ చనిపోతున్నారు అంటున్నారు. మరి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన మాట కోసం నిలబడకుండా ఆ రోజు రైతులను మభ్యపెట్టి మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కువ చనిపోయారా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ చనిపోయారా అనడం తప్పు. ఎందుకంటే ఖచ్చితంగా రైతు ప్రాణం అనేది విలువైనది. అలా అలాంటి రైతు పైన మనం బురద రాజకీయాలు చేయడం తప్పు. మరి చంద్రబాబు నాయుడు గారు నిజంగా చిత్తశుద్ధి ఉండింటే రుణమాఫీ చేస్తారన్నాడు. మరి ఆ రోజు ఎందుకు చేయలేదు? ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఈ రోజు రైతులు అప్పుల పాలయ్యారంటే ఖచ్చితంగా ఒక్క చంద్రబాబు వల్లే. ఎందుకంటే ఆ రోజు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేయలేదు కాబట్టి రైతులు ఆ రోజు అప్పులు కట్టలేదు. అప్పులు కట్టకపోవడం వల్ల ఆ అప్పులు పెరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ పెట్టుబడి కోసం మూడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు సకాలంలో రైతు భరోసా అందిస్తున్నాడు, ఎటువంటి తప్పు లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైతుల ఓట్లను ఎలాగైనా కొల్లగొట్టి చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూరాలని చెప్పేసి ఎన్నికల సమయంలో ఇలాంటి వార్తలు రాశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సిఎస్డిసిపీలపై ఈసీ నిర్ణయం కోసం చూస్తున్నాం. వారిపై వచ్చిన ఫిర్యాదులకు వివరణ తీసుకుని ఢిల్లీకి పంపం, విచార విచారించుకొని తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్దేశపూర్వకంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయలేమ చేయలేదన్న ఫిర్యాదు పైన విచారణ తీసుకున్నాం. సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రత భద్రతా వైఫల్యం ఉంటే బాధ్యులపై చర్యలు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ మాటలు మాట్లాడారు. ఏదైతే ఎన్నికల నిన్న కోడ కూసిందో ఆ రోజు నిన్న సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారనమాట. వారిపై వచ్చిన ఫిర్యాదులకు వివరణ తీసుకొని ఢిల్లీకి పంపామని వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే విచారించుకొని తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్దేశపూర్వకంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయలేదన్న ఫిర్యాదు పైన వివరణ తీసుకున్నాం. అంటే ఉద్దేశపూర్వకంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయలేదన్నారు. ఈ రోజు పింఛన్లు పంపిణీ చేయలేదని ఉద్దేశపూర్వకంగా ఎవరు ప్రచారం చేయలేదు. నిజమైన బాధితులు ఎవరైతే పింఛన్లు తీసుకుంటారో వాళ్ళే మాకు ఇంటి వద్ద కొద్ది పెన్షన్ ఇవ్వలేదు, మేము సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకున్నాం, ఒక రోజు వెళ్తే ఇవ్వలేదు, మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాం, మరుసటి రోజు కూడా వెళ్తే ఇంకో రోజు వెళ్ళామని చెప్పేసి వాళ్ళు ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో పెన్షన్దారులు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. వీళ్ళు మరి ఎన్నికల కమిషన్ ఈ మాటలు మాట్లాడారు. అయితే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా మాట్లాడడం మనం చూస్తున్నాం. అయితే సీఎం రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం ఉంటే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిపై రాయితో దా దాడి చేశారో ఆ దాడి విషయంలో భద్రతా వైఫల్యాలు ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మనం చూసుకున్నట్లయితే తొలి దశ సమరం నేడే నూట రెండు లోక్సభ స్థానాలు పోలింగ్కు సర్వం సిద్ధం, ఓట్ల పండగకు ఎండ అడ్డు కాదన్న ఈసీ. మనం చూసుకున్నట్లయితే తొలి సమరం నేడే. మనం ఎన్నికల సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్న దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే నూట రెండు లోక్సభ స్థానాలకు ఈ రోజే ఓటింగ్ ఓటింగ్లో పాల్గొనబోతున్నారు. దాదాపు పదహారు కోట్ల జనాలు ఈ ఓటింగ్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. దీంట్లో ఇంచుమించు ఎనిమిది కోట్ల మంది పురుషులు, ఎనిమిది కోట్ల మంది మహిళలు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఆ నూట రెండు లోక్సభ స్థానాల్లో ఎవరు మొగ్గు చూపుతారో మనం ఎన్నికల వరకు వేచి చూడాల్సింది. అయితే ఈ రోజు ఓటేసిన వాళ్ళు కూడా వచ్చే నెల నాలుగవ తేదీ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంత వచ్చే వస్తా అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. అయితే ఈ రోజు అయితే నూట రెండు స్థానాలకు లోక్సభ స్థానాలకు ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. మరి ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారో మనకు తెలియాల్సి ఉంది. అదేవిధంగా సీఎం సీఎం తెచ్చిన నరకయాతన అంటూ ఒక వార్త రాశారు. రెండున్నర గంటల పాటు కదలని బస్సులు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకున్నా కూడా వీళ్ళు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డిపై ఎలాగైనా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి లేదు. ఎందుకు నరకయాతన ఉంటుంది? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ప్రచారం చేసుకోకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రాకూడదా? మరి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగితేనేమో కుట్రపూరితంగా జరగట్లేదు, ఇది వాళ్ళే ఉద్దేశపూర్వకంగా చేయించుకున్నారని మాట్లాడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పై ఎటువంటి దాడులు జరగకుండా సరైన భద్రతా బలాలు పట్టి పటిష్టంగా పనిచేస్తేనేమో సీఎం జగన్ ఇబ్బంది పెడుతున్నాడు అంటూ వాడుతున్నారు సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించినా తప్పే, కల్పించకపోయినా తప్పే. కల్పిస్తే వైసీపీ వాళ్ళు నిర్లక్ష్యంగా ప్రవర్తించారు, పోలీసు అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. కల్పించకపోతే సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, సామాన్య ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు, సామాన్య ప్రజలు రెండు గంటల సేపు వెయిట్ చేయాలని రాస్తారు. అంటే వీళ్ళు ఎలాగ చూసినా జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్గా రాసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైకాపాకు ప్రచారం చేసిన వెంకటరామరెడ్డిపై ఈసీ వేటు వేసిందంటూ ఒక వార్త రాశారు. ప్రభుత్వ అధికారులు ఎవరు ఓటింగ్లో పాల్గొనకూడదు, అయినా ఆయన పాల్గొన్నట్లు వీళ్ళు చెప్పడం, ఫిర్యాదు రావడంతో ఆయనపై వేటు వేశారు. అయితే ఉమ్మడి కడప జిల్లా ఆర్టీసీ డిపోలో ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ ఉద్యోగి అయిన అధికార పార్టీ కరపత్రాలు పంపిణీ చేయడంతో ఆయనపై ఈసీ వేటు వేసింది. అయితే ఈసీ కావచ్చు లేదంటే పోలీసు అధికారులు కావచ్చు సక్రమంగా పనిచేస్తున్నారని వీళ్ళే చెప్పారు. భీమిలి భీమిలీలో వైకాపా ఖాళీ అయిందంటూ వీళ్ళు వార్త రాశారు. తెదేపాలోకి ఉధృతంగా వలసలు, అవంతి వైఖరితో విసిగిపోయిన వైకాపా నేతలు, కార్యకర్తలు, వైకాపా అగ్రనేతలు అరాచకాలు, భూదోపిడితో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, ఐదేళ్లలో విధ్వంసమే తప్ప నియోజకవర్గాల్లో అభివృద్ధి సున్నా, తెదేపాకు ఘన విజయం ఖాయమని అంచనాలు వేస్తున్నారు. ఇక్కడ ఇదే భీమిలీలో వైకాపా ఖాళీ అయిందంటే వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా వైకాపా ఖాళీ అయిన పరిస్థితి ఉన్నాయా? మరి ఒక్కటి నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు పోతేనే వైసీపీ ఖాళీ అయిపోయింది అన్నారు. గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతే వైసీపీ ఖాళీ అయిపోయింది, ఇంకేముంది, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి గారు ఒకరే మిగులుతారు, అంతకు మించి లేరని రాసేశారు గతంలో. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అఖండ మెజారిటీతో గెలిచారు. మళ్ళీ నలుగురు ఎమ్మెల్యేలు పోగానే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అంతా ఖాళీ అయిపోయిందని రాశారు. మరి ఇలా రాసినంత మాత్రం నిజంగా ఖాళీ అవుతుంది? మరి ఈ రోజు టీడీపీ జనసేన బీజేపీ పొత్తును ఆ నాయకులు ఎంతమంది స్వాగతిస్తున్నారు? మరి టీడీపీలో టికెట్లు రాని ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంతమంది వైసీపీలో జాయిన్ అవుతున్నారు? మరి వాళ్ళ గురించి ఎందుకు రాయట్లేదు? మరి ఒక ఒకరిద్దరు పోయినంత మాత్రాన టీడీపీ అంతా ఖాళీ అయిపోయిందా? ఒకరిద్దరుగా దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి బయటకు వచ్చేసి ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. చూసి ఆల్రెడీ జంప్ అయిన వాళ్ళు ఉన్నారు. విజయవాడ వెస్ట్ లో జనసేన ఖాళీ అయిపోయిందని వార్త రాయొచ్చు కదా, ఆయన మహేష్ గారు పార్టీ మారారు, మరి ఆ వార్త గురించి ఎందుకు రాలేదు అప్పుడు? ఈ రోజు ఒక నలుగురు మండల మండల స్థాయి నాయకులు కార్యకర్తలు వెళ్ళగానే వైసీపీ ఖాళీ అయిపోయిందని రాస్తున్నారు. నిజంగా పరిస్థితి రాష్ట్రంలో ఉందంటారా? మరి నిజంగా ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రజలు తెలుసుకుంటారు, తెలుసుకొని ఓట్లేసే పరిస్థితి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఈనాడు వార్తాపత్రికల్లో ప్రముఖంగా చూసుకుంటే మద్యం అమ్మేది జగనే అంటూ ఎవరు షర్మిల చెప్తుంది. మద్యం అమ్మేది జగనే అయితే జగన్ ప్రైవే ప్రైవేట్ వ్యక్తులు ఉన్న మద్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేతుల్లోకి ఎందుకు తీసుకుంటాడు అంటే అక్కడ ప్రజలు రాకపోయినా షర్మిలని హైలైట్గా చేసి చూపిస్తారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కల్పిస్తే కొంతమంది నమ్మే ప్రయత్నం చేస్తారని. కానీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కల్పించిన షర్మిల మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. కేవలం ఈనాడు ఆంధ్రజ్యోతి మాత్రమే నమ్ముతున్నారు, అంతకుమించి నమ్మే పరిస్థితి లేదని మనకు తెలుస్తుంది. గులకరాయి కేసులో ఏటు ఎవరు అంటూ వార్త రాసుకొచ్చారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్న రిమా రిమాండ్ రిపోర్టు ఎవరినైనా ఇందులో ఇరికించే కుట్రలో భాగమా? జగన్పై రాయదాడి కేసులో దర్యాప్తుపై అనేక అనుమానాలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగినా కూడా వాళ్ళపై చర్యలు తీసుకుంటే ఆ చర్యలు తీసుకోవడం కూడా తప్పని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకు తప్పని చెప్తున్నారు అంటే ఆ దాడి చేసింది టీడీపీ వాళ్ళు కాబట్టి ఆ టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తే అటు తిరిగి ఇటు తిరిగి వేలు ఒక వేలు బోండా ఉమ్మ వైపు చూపిస్తుంది, ఇంకో వేలు చంద్రబాబు నాయుడు వైపు చూపిస్తుంది. అంటే ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారిని తీగలాగితే డొంక దగ్గర తగిలినట్లు ఖచ్చితంగా సతీష్ అనే వ్యక్తిని విచారణ చేస్తే బోండా ఉమ్మ బయటకు వస్తాడు, బోండా ఉమ్మని విచారణ చేస్తే చంద్రబాబు నాయుడు బయటకు వస్తాడు. ఖచ్చితంగా మనం దోషులు అవుతాము, ఖచ్చితంగా దీన్ని నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. వాళ్ళని కాపాడే ప్రయత్నం ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా ప్రయత్నం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మనం ఈనాడు వార్తలు చూసుకున్నట్లయితే ఇవి రాసుకొచ్చింది. మరి ఆంధ్రజ్యోతి చూసుకున్నట్లయితే ఓటేలు అడుగుతారు జగన్ అంటూ వార్త రాసుకొచ్చారు. మరి బ్రాండ్ అంటూ సమగ్ర కథనాలు ఏంటి జనకేతనంలో చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడే కానీ మద్యపాన నిషేధం చేస్తానని లేదు, విడతల వారిగా వాటిని తగ్గించుకుంటూ వస్తామన్నారు. అందులో భాగంగా మద్యం బెల్ట్ షాపులు ఏదైతే పల్లెల్లో అమ్ముతున్నారో ఆ బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేశారు. మండలానికి నాలుగు మందు షాపులు ఉండేవి ఇంతకుముందు. ఆ మండలానికి నాలుగు మందు షాపులను కాస్త తీసేసి మండలానికి రెండే మందు రెండే మద్యం షాపులను పెట్టారు. ఆ రెండు మద్యం షాపులను కూడా ప్రభుత్వ సంస్థలే నడుపుతుంది. మరి అంతేకాకుండా విడతల వారీగా దశల వారీగా రేట్లు పెంచుకుంటూ మద్యం ధరలు ఆకాశాన్ని ఎక్కే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఇలాంటి నేపథ్యంలో మద్యం తాగేవాళ్ళు తక్కువ తక్కువ అయ్యారు కానీ ఎక్కువైన దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిపై దుష్ప్రచారం చేస్తున్నారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. అదేవిధంగా ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బ్రాండ్లన్నిటికీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అనుమతులు వచ్చాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అటువంటి అనుమతులు ఇవ్వలేదని మనకు తేటతెల్లమవుతుంది. సిఎస్డీజీపీ అవుట్ అంటూ వార్త రాసుకొచ్చారు. మనం ఇంతకు ముందే చెప్పారు. మరో ఆరుగురు ఐపీఎస్ ఐపీఎస్లు రంగం సిద్ధం చేసిన ఎన్నికల కమిషన్ నేడో రేపు బదిలీ ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. మంగళగిరిలో లోకేష్ నామినేషన్ దాఖలు చేశారు. సంద దాఖలు చేసిన సందర్భంగా నిర్వహించిన ర్యాలీ తొలి రోజే నామినేషన్లు జోరు. అసెంబ్లీకి నూట తొంభై మంది అభ్యర్థులు, రెండు వందల ముప్పై ఆరు నామినేషన్లు దాఖలు. లోక్సభకు ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు, నలభై మూడు నామినేషన్లు దాఖలు చేశారు. భీమిలిలో గంట, కోవూరులో ప్రశాంతి, నరసరావుపేట ఎంపీ స్థానం నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు నిన్న నామినేషన్లు వేశారని చెప్పి వీళ్ళు రాసుకొచ్చారు. మరి అదేవిధంగా మొత్తం టీడీపీ వాళ్ళే నామినేషన్లు వేశారని ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ వీళ్ళు నూట తొంభై మంది అభ్యర్థులు రెండు వందల ముప్పై ఆరు నామినేషన్లు దాఖలు చేసినట్లు వార్త రాశారు. తొలి తొలి అంకం నేడే మనం ఇంతకు ముందే చెప్పాం, ఏదైతే నూట రెండు స్థానాలకు పోలింగ్ జరుగుతుందో ఆ నూట రెండు స్థానాలకు గాను ఈ రోజే ఓటింగ్ వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. వెంకటరామరెడ్డిపై ఎట్టకేలకు వేటు అని చెప్పి వీళ్ళు వార్త రాసుకొచ్చారు. మారేడుమల్లిలో షెకావత్ అడవిలో చెట్లు నరికిత దర్జాగా విక్రయం. ఆ రెండేళ్లలో నాలుగు వందల యాభై భారీ వృక్షాల కూల్చివేత, ఆ కల్ప విలువ సుమారు తొంభై ఒక్క లక్షలు. శేషాచలంలో పనిచేస్తుండగా స్మగ్లర్ల టచ్ లేక ఏడాది క్రితం మారేడుమల్లికి దా దాదా తీవ్రతరం ఐపీఎస్ అధికారి అక్రమాల వెలుగులోకి సెలవు పెట్టి వెళ్లిపోయిన అటవీ అధికారి ఇద్దరు ఐ ఐపీఎస్లకు బురద అంటించిన వైన్యం అంటూ ఒక వార్త. పుష్ప సినిమాను తలపించే విధంగా ఈ సంఘటన ఉంది. ఏదైతే పుష్ప సినిమాతో సినిమాలు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాళ్ళు ఇక్కడ చెట్లు నరికి చెక్కను మనం ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇక్కడ పుష్ప సినిమాను మించి జరుగుతుంది. అంటే ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ అధికారి వాటిని కాపాడాల్సినప్పుడు ఒక పోలీస్ అధికారి వీటిని నరికివేయడం అంటూ దురదృష్టకరం. అదేవిధంగా మనం గులకరాయ్ కేసులో నిందితుడు రిమాండ్ అంటూ మనం చూసుకుని ఇంతకుముందే చెప్పాము. ఏదైతే ఉందో జగన్ బటన్ నొక్కుడు జగన్ మాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ లేరు అంటూ ఈవిడ మాట్లాడుతుంది. మనం చూసుకున్నట్లయితే ఉండి నుంచే రఘురామ పోటీ, కడ టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా మంత్రి నలుగురు అసెంబ్లీ అభ్యర్థులు మార్పు. ఈ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అంటే నామినేషన్లు వేస్తున్నా కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే సీట్లు ఇంకా ఖరారు అయినట్లు మనకు తెలుస్తుంది, ఖరారు కానట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఇంకా ఇరవై మందిని మార్చే పనుల్లో వీళ్ళు పడ్డారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రచారంలోనూ నామినేషన్లు వేయడంలో మాత్రం బిజీ బిజీగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుందని వీళ్ళు రాస్తున్నారు. వీళ్ళకే క్యాండిడేట్స్ దొరక ఇప్పటికీ ఇంకా ఇరవై స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు మార్చే పనులు వీళ్ళు పడ్డారు. మరి ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు రాసినంత మాత్రం ప్రజలు నమ్మే అవకాశం ఉందా లేదా అన్నది కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.